హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? నేను కూడా అయితే చాలా బాగున్నాను. సైలెంట్ love అండి పార్ట్ 1. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇక ఒక అమ్మాయి చాలా వేగంగా నడుస్తూ నడుచుకుంటూ వెళ్తుంది. అది విజయవాడ ప్రకాశం బ్యారేజ్. వర్షాలు పడడం వల్ల నది చాలా నిండుగా అయితే ఉంటుంది. ఇక ఆమె అలా నడుచుకుంటూ వెళ్తూ తన మనసులో ఏవేవో ఆలోచనలు, నువ్వు వాడిని సుఖపెట్టలేవు, వాడికి వేరే పెళ్లి చేస్తాను, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో అన్న ఆ మాటలు ఆమె చెవుల్లో ప్రతిసారి ప్రతిధ్వనిస్తూ ఇక రంపపు కోతలా అనిపిస్తూ ఉంటాయి. ఆమెకు ఇక నేను ఎందుకు బ్రతకాలి, నాకెవరున్నారు అని చెప్పేసి అనుకుంటూ ఇక నేను తను లేని జీవితం వ్యర్థం అని ఏడుస్తూ ఇక వెళ్ళి బ్యారేజ్ దగ్గర నుంచొని చూస్తూ ఉంటుంది. కిందకి చూస్తే గలగల శబ్దంతో నిండు కుండలాగా ఉన్న కృష్ణమ్మని చూసి, నువ్వన్నా నన్ను తల్లిలాగా నీ ఒళ్ళో చేర్చుకో కృష్ణమ్మ అంటూ అటు ఇటు ఎవరన్నా గమనిస్తున్నారా అని చూస్తూ ఉంటుంది. దూరంగా ఆటో వాళ్ళు ఈమెనే గమనిస్తూ, ఒరే ఉరకరా, ఎవరో నదిలో దూకుతున్నారు, వెళ్ళి కాపాడదాం అంటూ ఆటో అతను పక్కవాడితో అంటూ ఉంటాడు. ఇక ఈవిడ అది గమనించకుండా ఎవరూ గమనించట్లేదని చెప్పి దేవుడికి మనసులో మరుజన్మంటూ ఉంటే దీపక్కి నచ్చే అమ్మాయిలా పుట్టించు దేవుడా అని చెప్పి దూకేస్తుంది. ఆ తర్వాత ఏమైంది, అసలు ఆమె ఎవరు, ఎందుకు చనిపోవాలనుకుంటుంది, నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాం. ఈ వీడియో నచ్చితే like and subscribe. Thank you.